అందరికీ నమస్కారం. గత కొన్ని రోజులుగా వికలాంగులకి ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి అన్నవి తెలుసుకున్నాము. వాటిపైన మరింత విశ్లేషణ ఇంకా రానున్న వీడియోస్లో అయితే ఇస్తున్నాను. ఇప్పుడు ప్రత్యేకంగా అందరి కోసం, అంటే వికలాంగుల కోసం అనే కాదు, ప్రతి ఒక్కరి కోసం మోడీ గవర్నమెంట్ ఏ ఏ స్కీమ్స్ని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది అన్నది మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. దీంట్లో ప్రధానంగా ప్రస్తుతం ఏవైతే జరుగుతున్నాయో, ఏ స్కీమ్స్ అయితే అప్లై చేయొచ్చునో అటువంటి స్కీమ్స్ గురించే చెప్పబోతున్నాను. ఈరోజు ప్రధానంగా చెప్పే స్కీమ్స్ వచ్చి దేనిపైన చెప్తున్నానంటే చదువు, విద్య, వైద్యం, ఆరోగ్యం, సొంత ఇల్లు మరియు పెన్షన్లు. ఈ ఐదు ఆరిటిపైన గవర్నమెంట్ ప్రజెంట్ ఏ ఏ స్కీమ్స్ అయితే, అంటే government of India A A schemes అయితే ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తుందో ఆ స్కీమ్స్ గురించి అయితే ఈ వీడియో చేయబోతున్నాను. ఇది ఒక టూ పార్ట్స్గా త్రీ పార్ట్స్గా అయితే చేయబోతున్నాను, ఎందుకంటే చాలా స్కీమ్స్ అయితే ఉన్నాయి. మన తెలుగువారు, తెలంగాణ వారు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ ఖచ్చితంగా ఈ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలన్న ఉద్దేశంతో అయితే ఈ స్కీమ్స్ గురించి చెప్తున్నాను. ఇది ఏ విధంగా అప్లై చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలోనే కంటిన్యూయేషన్గానే చెప్పేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వీడియో ఎండ్ అయ్యేంత వరకు చూడండి. ఎవరో ఒకరికి ఏదో ఒక స్కీమ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఉపయోగం అయితే పడుతుంది. సో మొదటిగా నేను చెప్పబోతున్న స్కీమ్ పేరేమంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇది ప్రధానమంత్రి ఆవాస్ యోజన అంటే చాలామందికి సొంత ఇంటి కల అనేది ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఇల్లు కట్టుకోవాలా మన జీవితంలో అన్నది ఉంటుంది. అటువంటి వారందరికీ కూడా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే స్కీమ్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇందులో ముగ్గురికి మూడు గ్రూప్స్గా డివైడ్ చేస్తారు. ఇందులో ఏమంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ అని ఒకటి, అంటే బీపీఎల్ కార్డ్స్ ఉన్న వాళ్ళు, రేషన్ కార్డ్స్ ఉన్న వాళ్ళకొకటి, లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకొకటి, మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకొకటి, అంటే మూడు కేటగిరీలుగా బీపీఎల్ అంటే పేదవారికి, మధ్యతరగతి వాళ్ళకి and plus middle income group, ఈ మూడు కేటగిరీల కింద ఇక్కడైతే ఇల్లులు మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ వారికైతే మూడు లక్షల రూపాయల లోపల ఆదాయం ఉండాలి. మరియు ఎల్ఐజి అంటే లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకైతే మూడు నుంచి ఆరు లక్షల లోపల ఇన్కమ్ అయితే ఉండాలి సంవత్సర ఆదాయం. అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఆరు నుంచి పద్దెనిమిది లక్షల లోపల ఆదాయం అయితే చూపించుకోవాలి. అటువంటి వారికి పక్కా హౌసెస్ అయితే ఇవ్వబోతున్నారనమాట. పక్కా హౌసెస్ కానీ లేదా కుచ్చా హౌసెస్ కానీ సొంత ఇల్లులు అయితే ఇవ్వబోతున్నారు. దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్నది ఇప్పుడు మనం చూస్తాం. ఇది ఇయర్ లాంగ్ ప్రాసెస్ అన్నమాట. దీనికి ఎండ్ డేట్ అనేది ఉండదన్నమాట. ఇది మీరు తెలంగాణ వాళ్ళైతే సిఎస్సి సెంటర్స్ అంటారు. సిఎస్సి సెంటర్స్ టీసీఎస్ వాళ్ళు పెట్టుంటారు దాన్ని. సిఎస్సి సెంటర్స్ కామన్ సెంటర్స్ అంటారనమాట. కామన్ సర్వీస్ సెంటర్స్ అంటారు. అక్కడికి వెళ్ళి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు తెలంగాణ వాళ్ళు. అదే ఆంధ్ర వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది ఇయర్ లాంగ్ ప్రాసెస్ అనమాట. కంటిన్యూగా జరుగుతూ జరుగుతూనే ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ఏరియాకి అలాగా ఇస్తూ వస్తారనమాట. మీరు మీ సిఎస్సి సెంటర్స్ కానీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ వెళ్ళి కలిసినట్లయితే అక్కడ మీకు అప్లికేషన్లు అవి ఇస్తారు, మీరు ఫిల్ చేయొచ్చు. లేదు మీరు ఆఫ్లైన్ వెళ్ళలేను, ఆన్లైన్లోనే చేయాలి అనుకుంటే పిఎంఏవై అర్బన్ అని, పిఎంఏవై రూరల్ అని రెండు వెబ్సైట్స్ అయితే ఉంటుందన్నమాట. గూగుల్కి వెళ్ళి మీరు పిఎంఏవై అని కొట్టినట్లయితే మీకు ఒక వెబ్సైట్ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. అందులోకి వెళ్ళి అయితే మీరు అప్లై చేసుకోవచ్చును. లేని వాళ్ళు ఆఫ్లైన్లో అయితే సిఎస్సి సెంటర్స్ కానీ లేదా ఏపీ వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయాలకైతే వెళ్ళి అప్లై చేసుకోవచ్చును. ఇది సొంత ఇల్లు కల ఉన్న వాళ్ళకైతే ఈ స్కీము ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. తర్వాత హెల్త్ విషయానికి వస్తే ఆయుష్మాన్ భారత్ అని ఒక స్కీమ్ ఉంది. ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన అని అయితే అంటారు. ఈ స్కీమ్ కింద ఎవరైతే కవర్ అయి ఉంటారో, అంటే ఈ స్కీమ్కి మొదట అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలంటే సిఎస్సి సెంటర్స్లో కానీ అప్లై చేసుకోవచ్చు, లేదా గ్రామ వార్డు సచివాలయాల్లో ఏఎన్ఎం అంటారు, వాళ్ళ దగ్గర చేయొచ్చు. మరి లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఆయుష్మాన్ మిత్ర అని కూడా ఉంటారనమాట, వాళ్ళ ద్వారా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఈ ఆయుష్మాన్ భారత్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఐదు లక్షల రూపాయల వరకు ఎవరైతే ఇందులో రిజిస్టర్ అయ్యి ఉంటారో వాళ్ళకి ఐదు లక్ష ఐదు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ అయితే లభిస్తుందన్నమాట. మరి వీళ్ళకి ఎటువంటి బీపీఎల్ కార్డ్, రేషన్ కార్డ్ అయితే ఉండవలసిన అవసరం లేదు. చాలామంది ఆయుష్మాన్ భారత్కి రేషన్ కార్డు ఉండాలి అనేసి అని అనుకుని చాలామంది అప్లై అయితే చెయ్యట్లేదన్నమాట. కానీ ఆయుష్మాన్ భారత్ అప్లై చేసే వాళ్ళకి రేషన్ కార్డు అయితే ఉండవలసిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరూ మీరు డైరెక్ట్గా పిఎంజేఏవై అని కానీ గూగుల్లో కొట్టినట్లయితే మీకు ఓపెన్ అవుతుంది ఒక వెబ్సైట్, అందులోకి వెళ్ళన్నా అప్లై చేసుకోవచ్చు. లేదు తెలంగాణ వాళ్ళైతే సిఎస్సి సెంటర్స్లో, అదే ఆంధ్ర వాళ్ళైతే గ్రామ వార్డు సచివాలయాల్లోని ఏఎన్ఎంస్ దగ్గర అప్లై చేసుకోవచ్చు. ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి మీరు మీ ఏఎన్ఎంస్ని కానీ అడిగినట్లయితే మన ఆంధ్ర వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా అయితే చేస్తారు. ఇది ఇయర్ లాంగ్ ప్రాసెస్, ఎక్కడ కూడా దీనికి స్టాప్ అనేది ఉండదన్నమాట.
ఏ టైంలో అన్నా మీరు ఎన్రోల్ చేసుకోవచ్చును. ఒకవేళ మీకు ఆఫ్లైన్లో కానీ కావట్లేదు అన్నప్పుడు ఆన్లైన్లో కావాలంటే పిఎంజేఏవై అనే వెబ్సైట్కి అయితే వెళ్తే మీరు అక్కడ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఎవరైతే దీంట్లో రిజిస్టర్ అయి ఉంటారో ఆయుష్మాన్ భారత్లో వాళ్ళందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది వస్తుందన్నమాట. సో ప్రతి ఒక్కరూ దీంట్లో అయితే రిజిస్టర్ చేసుకోండి. ఎందుకంటే ఎటువంటి ప్రూఫ్స్ కూడా ఇందులో అడగరు. ఏ ఇన్కమ్ సర్టిఫికేటో ఏ రేషన్ కార్డో ఏది అయితే అడగరు అనమాట. కాబట్టి మీకు ఒక మీ ఆధార్ నెంబర్ మాత్రం ఉంటే సరిపోతుంది. మొబైల్ నెంబరు, మొబైల్కి ఆధార్ లింక్ అయి ఉండే నెంబర్ కానీ ఉంది అంటే సరిపోతుంది. ఎందుకంటే మీరు ఇది అప్లై చేసేటప్పుడు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఆయుష్మాన్ భారత్ నుంచి హెల్త్ కార్డ్ అన్నది డైరెక్ట్గా డౌన్లోడ్ అయితే అయిపోతుంది. ఇదండి ఆయుష్మాన్ భారత్ గురించి. మూడవ స్కీమ్ గురించి వస్తే ప్రధానమంత్రి ముద్రా యోజన. చాలామంది మన కామ్ సబ్స్క్రైబర్స్ కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారనమాట. మాకు వ్యాపారాలు ఉన్నాయి, మాకు అంగవైకల్యం ఉండి మేము వ్యాపారం చేస్తున్నాము, మాకు ఏమన్నా లోన్స్ అటువంటివి ఇస్తారా అని అడుగుతున్నారు. అంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళు అవ్వచ్చు, లేని వాళ్ళు అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి ముద్రా యోజన అనేది చాలా ఉపయోగపడుతుంది. ఈ ముద్రా లోన్ ద్వారా మీకు దాదాపు పది లక్షల రూపాయల వరకు మీకు సబ్సిడీ లోన్ ఇస్తుంది. సబ్సిడీ లోన్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మీరు కడితే ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ కడుతుందన్నమాట. ఈ ముద్రా యోజన అంటే మిగతా లోన్ స్కీమ్స్కి దీనికి ఉన్న తేడా ఏమంటే ముద్రా యోజనలో మనకు సబ్సిడీ అనేది వస్తుంది. అదే రిమైనింగ్ బ్యాంకులు ఇచ్చే లోన్స్లో ఏంటంటే సబ్సిడీ రాదు. ఎంత డబ్బులు అయితే మనం తీసుకుంటామో అంతా తిరిగి కట్టాల్సి వస్తుంది. బట్ ఇందులో ఏంటంటే ఒకవేళ మీరు పది లక్షలు తీసుకుంటే పది లక్షల్లో ఐదు లక్షల రూపాయలు మాత్రమే మీరు కడతారు, మీతో ఐదు లక్షలు ప్రభుత్వమే భరిస్తుందన్నమాట. ఇది ఇప్పుడు ఎట్లా అప్లై చేసుకోవాలంటే ముద్రా లోన్స్ అన్నవి కొన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్కి మాత్రమే ఇచ్చుంటారనమాట. మీరు ఆ బ్యాంక్స్కి కానీ వెళ్ళినట్లయితే వెళ్ళి మీ యొక్క బిజినెస్ ప్రపోజల్ని కానీ మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు వాళ్ళు లోన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ ఉండాల్సిందంతా మీ బిజినెస్ ప్లాన్ మీ చేతిలో ఉండాలా, మరియు నేషనలైజ్డ్ బ్యాంక్లో మీకు అకౌంట్ ఉండాలా, మీకు ఆధార్ నెంబర్ అయితే ఉండాలా. ఇవి మూడు ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ముద్రా లోన్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీకు స్లాబ్స్ అనేది ఉంటుందన్నమాట. యాభై వేలు వరకు ఒకటి, ఐదు లక్షల వరకు ఒకటి, ఇరవై లక్షల వరకు ఒక లోన్ అన్నది ఇస్తారనమాట. Small scale, medium scale, large scale అనేసి అని ఇస్తారు. మీ వ్యాపార స్థితిని బట్టి బ్యాంకు వాళ్ళే వచ్చి వెరిఫై చేసి మీకైతే లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లోన్కి జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అండి, ఇది కూడా తెలుసుకోవాలి. ఇంట్రెస్ట్ జీరో పర్సెంట్ ఉంటుంది. కొన్ని వాటికి చాలా తక్కువ అయితే ఉంటుంది. నార్మల్ బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ వేసినట్లుగా అయితే ఇంట్రెస్ట్ వేయరనమాట. మరియు మీకు సబ్సిడీ ఉండడం వలన ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం మీరు కట్టాల్సి వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంటే భరిస్తుంది అనమాట.
ముద్రా లోన్స్కి కూడా వెబ్సైట్ ఉంటుందండి. మీరు గూగుల్లోకి వెళ్ళి ప్రధానమంత్రి ముద్రా యోజన అని కొట్టారంటే లిస్ట్ ఆఫ్ బ్యాంక్స్ ఓపెన్ అవుతుంది. అందులో మీకు ఎక్కడైతే నేషనలైజ్డ్ బ్యాంక్ మీకు దగ్గరలో ఉందో అక్కడికి వెళ్ళి అయితే మీరు అకౌంట్ ఓపెన్ చేసి అయితే లోన్కి అప్లై చేయవచ్చు అనమాట. తర్వాత స్కీమ్ వచ్చి ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన పిఎంకేవీవై. దీని గురించి అయితే మన Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్లో చాలాసార్లు చెప్పున్నాను, మీరు వాటిని కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ప్రధానంగా ఏంటంటే రెండు కేటగిరీస్ వాళ్ళకి ఇస్తారు. నార్మల్ పీపుల్ వాళ్ళకి ఇస్తారు, డిజబిలిటీ పీపుల్ వాళ్ళకి ఇస్తారు. నార్మల్ పీపుల్కి దాదాపు ఒక రెండు వందల యాభై కోర్సులు అయితే ఉన్నాయి. వాటన్నిటిలోనూ స్కిల్ ట్రైనింగ్ అనేది ఇస్తారు. ప్లస్ డిజబిలిటీ వాళ్ళకు కూడా సపరేట్గా ఎంఎస్ ఆఫీసు ఇటువంటి కోర్సెస్ అయితే డిజిటల్ కోర్సెస్ ఉంటాయి, వాటిపైన కూడా సపరేట్గా ట్రైనింగ్ ఇస్తారు. దీంట్లో మెయిన్ థింగ్ ఏంటంటే ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనలో వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా స్టైఫండు ఇస్తారు, plus hundred percent job placement కూడా ఇస్తారు. దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంది అంటే టోటలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఎటువంటి డబ్బులు కూడా కట్టవలసిన పని అయితే లేదనమాట. టోటలీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. అయితే ఆఫ్లైన్ క్లాసెస్సే ఉంటుంది, ఆన్లైన్ క్లాసెస్ అయితే ఉండదు. మీకు ఈ వెబ్సైట్ గురించి ఈ వెబ్సైట్లోకి కానీ వెళ్ళినట్లయితే, అంటే గూగుల్లోకి వెళ్ళి మీరు పిఎంకేవీవై అని కొట్టినట్లయితే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో వెళ్ళి మీరు సెర్చ్ ఆప్షన్ ద్వారా మీకు ఏ ఏరియాలో మీకు ఈ పిఎంకేవీవై సెంటర్స్ ఉన్నాయో తెలుసుకోవచ్చును. తెలుసుకొని అక్కడ మీరైతే అప్లై చేయవచ్చును. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఏజ్ ఎలిజిబిలిటీ చూస్తారండి. ఎయిటీన్ నుంచి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లోపల మధ్యనే ఉండాలన్నమాట. Eighteen to forty five years మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఈ స్కీమ్కి అప్లై చేసుకోగలుగుతారు. ఎక్కువగా ఎవరెవరు ప్రిఫరెన్స్ ఉంటుందంటే ఇందులో స్కూల్స్, కాలేజెస్ డ్రాప్ అవుట్ అయిపోయి ఉంటారు కదా, నిలిచిపోయి ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తారు. మహిళలకి ప్రాధాన్యం ఇస్తారు. మరియు ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా ప్రాధాన్యం అయితే ఇస్తారు. పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్ల మధ్య ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మీకు ట్రైనింగ్ ఇస్తారు, స్టైఫండ్ ఇస్తారు, ప్లస్ జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ కూడా ఇందులో ఉంటుంది. ఇది పిఎంకేవీవై గురించి. చాలామంది అయితే ఇప్పటికే కొన్ని లక్షల మంది దీని ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందున్నారు. ప్లస్ ఇప్పుడైతే ప్రజెంట్ నిన్న మొన్న కూడా చాలామందికి పిఎంకేవీవైలో పిఎంకేవీవైలో జాయిన్ అయిన వాళ్ళకి ఇళ్ళకే సర్టిఫికేట్లు కూడా వచ్చాయన్నమాట. సో అన్ని ప్రోగ్రామ్స్కి అయితే సర్టిఫికేట్స్ రాదు, బట్ పిఎంకేవీవైకి సర్టిఫికేట్స్ కూడా మీ ఇంటికే వస్తుంది. మళ్ళీ ఈ వారం రోజుల్లో అంటే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ప్రోగ్రామ్ అండి పిఎంకేవీవై. ఈ నాలుగు రోజుల్లో ఆ టైంలో ఇప్పుడు స్టైఫండ్ ఇస్తారు కదా, ట్రైనింగ్ టైంలో స్టైఫండ్ ఇస్తారు కదా, ఆ స్టైఫండ్ అమౌంట్ కూడా నిన్న మొన్నట్లో అకౌంట్లో పడిందని కూడా చెప్తున్నారనమాట. కాబట్టి ఇది ప్రజెంట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న ప్రోగ్రాం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకుంటారనే కోరుతున్నాము.
తర్వాతి స్కీమ్ వచ్చి ఎన్ఎస్ఏపి అండి, అంటే నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్. ఇది దీ దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనకు రాష్ట్ర ప్రభుత్వాలు మనకు తెలంగాణలో అయితే ఆసరా అని పెన్షన్ ఇస్తున్నారు. అదే మనకు ఆంధ్రాలో అయితే ఎన్టీఆర్ భరోసా అని పెన్షన్లు ఇస్తున్నారు అనమాట. ఈ పెన్షన్ స్కీమ్నే నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ అనేసి అని అంటారనమాట. ఇక్కడ వృద్ధులకి అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళకి మరియు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తున్నారు. మరియు నలభై నుంచి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల్లో ఉన్న మధ్యలో ఉన్న వితంతువులకి పెన్షన్ ఇస్తున్నారు. మరియు డిజబిలిటీ ఉన్న వాళ్ళు పద్దెనిమిది నుంచి డెబ్బై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న వికలాంగులకి కూడా పెన్షన్లు ఇస్తున్నారు. అయితే ఆ వికల అంగవైకల్యము ఎనభై పర్సెంట్ కన్నా ఎక్కువైతే ఉండాలి. ఇక్కడ ప్రతి ఒక్కరంటే మనకు మన సబ్స్క్రైబర్స్ కామెంట్ రూపంలో కూడా తెలియచేసినారు నాకు, సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న పెన్షన్ స్కీమ్ గురించి చెప్పండి చెప్పండి అని అడుగుతున్నారు. నేను ఎందుకు ఈ స్కీమ్ గురించి చెప్పట్లేదంటే వాస్తవంగా సెంట్రల్ గవర్నమెంట్ అయితే వెరీ నామినల్ అమౌంట్ ఇస్తూ ఉందండి. అంటే మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు అట్లా ఆ విధంగానే ఇస్తుంది. ఇప్పుడు మనకు వికలాంగుల పెన్షన్ తీసుకుంటే ఎనభై పర్సెంట్ పైబడిన వాళ్ళకి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కానీ మన రాష్ట్ర ప్రభుత్వాలు ఎవ్వరికి నలభై పర్సెంట్ కంటే ఎక్కువ ఎవరికి అంగవైకల్యం ఉన్నా కూడా సదరం సర్టిఫికేట్ ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ పెన్షన్ ఇస్తూ ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్లు ఇస్తూ ఉందన్నమాట. తెలంగాణలో ఒక ఇదైతే నా ఆంధ్రాలో ఎన్టీఆర్ భరోసా కింద నాలుగు వేలని, ఆరు వేలని, పదహైదు వేలని అలాగా ఇస్తూ వస్తున్నారనమాట. కానీ ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న డబ్బుకి మన స్టేట్ గవర్నమెంట్ ఎక్స్టెన్షన్ ఇస్తూ ఉంది. అంటే చాలా తక్కువ అమౌంట్ ఇస్తూ ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ దానిపైన స్టేట్ గవర్నమెంటే డబ్బులు వేసుకొని మనకు పెన్షన్స్ అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి మనం సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కోసమని విడిగా అయితే పెన్షన్స్ కోసమని అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంలో ఇస్తున్న తెలంగాణ అయితేనేమి, మన ఆంధ్ర వాళ్ళు అయితేనేమి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న పెన్షన్ స్కీమ్సే స్కీమ్స్కి అప్లై చేసుకుంటే స సరిపోతుందన్నమాట. సపరేట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్న ఈ పెన్షన్ స్కీమ్కి అయితే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇది ప్రతి ఒక్కరూ అయితే దీన్ని గమనించగలరు. ఎవరు కూడా సపరేట్గా అప్లై చేయక్కర్లేదు పెన్షన్స్ కోసం. స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న పెన్షన్స్కి అప్లై చేసుకుంటే సరిపోతుందన్నమాట. దాని తర్వాత స్కీమ్ వచ్చి స్టాండప్ ఇండియా ప్రోగ్రామ్. ఇది ముఖ్యంగా ఈ స్టాండప్ ఇండియా ద్వారా మహిళలని కేంద్ర ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తుందన్నమాట. మహిళల్ని అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళని, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ని ఎంకరేజ్ చేస్తుంది. అంటే ఈ స్టాండప్ ఇండియా స్కీమ్లో ఏం చేస్తారు అంటే ముఖ్యంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు మహిళలు ఉన్నారో వారికి వ్యాపారం చేయాలి అనుకుంటూ ఉన్న వాళ్ళకి లోన్స్ అయితే ఇస్తుందన్నమాట స్టాండప్ ఇండియా ద్వారా. స్టాండప్ ఇండియా ద్వారా లోన్లు ఎవరికైతే కావాలనుకుంటూ ఉన్నారో వాళ్ళు స్టాండప్ ఇండియా అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. దాని ద్వారా అయితే మీరు అప్లికేషన్ ఫిల్ చేసి అయితే మీరు లోన్స్ అయితే తీసుకోవచ్చును. లేదు ఆన్ ఆన్లైన్లో మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు ప్రతి ఊర్లోనూ మీకు సిఎస్సి సెంటర్ అని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు పెట్టుంటారు. ఆ సిఎస్సి సెంటర్ అంటే కామన్ సర్వీస్ సెంటర్. ఆ కామన్ సర్వీస్ సెంటర్కి కానీ వెళ్ళినట్లయితే మీకు సెంట్రల్ government schemes ఏదున్నా కూడా మీరు అక్కడ మినిమం ఛార్జెస్ అయితే చేస్తారు. అది ఇచ్చి అయితే మీరు అప్లై చేసుకోవచ్చును. స్టాండప్ ఇండియా స్కీముకు కూడా మీరు సిఎస్సి సెంటర్లో అప్లై చేసుకోవచ్చును. మీకు స్టాండప్ ఇండియా స్కీమ్కి అప్లై చేయాలంటే మీ దగ్గర ఖచ్చితంగా బిజినెస్ ప్రపోజల్ అయితే ఉండాలన్నమాట. బిజినెస్ ప్రపోజల్ అంటే మీరు ఏ వ్యాపారం అయితే చేస్తూ ఉన్నారో కొత్తగా, అంటే ఇది వరకు ఉన్న వ్యాపారం అయి ఉండకూడదు. అది మెయిన్ థింగ్ అండి స్టాండప్ ఇండియాలో. మిగతా ముద్రా లోన్స్ వీటిలో అంతా కూడా మీరు వ్యాపారం చేస్తూ ఉండేది చూపించినారంటే మీకు లోన్స్ ఇచ్చేస్తారు. బట్ స్టాండప్ ఇండియాకి ముద్రా లోన్స్కి తేడా ఏంటంటే మీరు పెట్టబోయే ఇది వచ్చి బిజినెస్ కొత్త బిజినెస్ అయి ఉండాలి, ఇది వరకు చెయ్యనిది అయి ఉండాలి. కొత్త బిజినెస్లకు మాత్రమే మీకు ఈ స్టాండప్ ఇండియా ద్వారా లోన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత స్కీమ్ వచ్చి ప్రధానమంత్రి జన్ధన్ యోజన. ఇది ఈ స్కీమ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉండాలి అన్న ఉద్దేశంతో ఒకప్పుడు ఈ జన్ధన్ యోజనని ప్రారంభించారనమాట. కానీ చాలామంది అప్పుడు ఇవి ప్రారంభించినప్పుడు కొత్తలో చాలామంది అయితే అకౌంట్స్ తీసుకున్నారు. కానీ మా వెరిఫికేషన్లో మాకు తెలిసింది ఏంటంటే రూరల్లో ఉన్నవాళ్ళు అంటే పల్లెల్లో ఉన్న వాళ్ళకి ఇంకా కూడా దాదాపు నలభై నుంచి యాభై శాతం మందికి ఇంకా కూడా అకౌంట్స్ అయితే లేదనమాట. వాస్తవంగా మనకు మన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీములు ఇవంతా కూడా ఎలక్షన్ టైంలో అకౌంట్స్కి డబ్బులు వేయాలి అనేసి అని అనుకొని అకౌంటుల్లోనే డబ్బులు వేశారు. కానీ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ వచ్చి వేసిన డబ్బులంతా అలాగే వృధా అయిపోయింది. ఎందుకంటే అకౌంట్స్ ఓపెన్ చేసేసి దాన్ని యాక్టివేట్ చేయకుండా వదిలేశారనమాట. మరియు చాలామందికి అసలు అకౌంట్సే లేవన్నమాట. కానీ కొన్ని బ్యాంక్స్ ఏం చేసింది అంటే దొరికిన ఆధార్ నెంబర్లంతా తీసుకొని అకౌంట్లు ఓపెన్ చేసేసింది. ఆ ఓపెన్ చేసిన అకౌంటుల్లో వీళ్ళకి పెన్షన్ డబ్బులు పడిపోయాయి. కానీ పాపము వీళ్ళు ముసలి వాళ్ళకి ఏ అకౌంట్లో పడింది ఏమీ కూడా తెలియదు అనమాట. కాబట్టి అట్లాంటివన్నీ అరికట్టడానికి ఈ ప్రధానమంత్రి జన్ధన్ యోజన అనేది జీరో జీరో అమౌంట్ అనమాట. అంటే ఒక్క రూపాయి కూడా మీకు తీసుకోవాల్సిన ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని ఉండదు. జీరో బ్యాలెన్స్ అకౌంట్స్ అంటారు దీన్ని, జీరో బ్యాలెన్స్ సేవింగ్స్ అకౌంట్ అంటారు. మీరు మీ ఆధార్ కార్డును కానీ తీసుకెళ్ళినట్లయితే ప్రతి ఒక్క నేషనలైజ్డ్ బ్యాంక్లో మీకు అకౌంట్ అయితే ఓపెన్ చేస్తారు. మీకు ఇది జన్ధన్ యోజన ద్వారా మీరు ఆ అకౌంట్స్ కానీ ఓపెన్ చేసినట్లయితే ప్రభుత్వం స్కీమ్స్ ఏమన్నా ఉంటే దానికి సంబంధించినవి పిఎం కిసాను ఇటువంటివి ఉంటాయి కదా, వీటికి సంబంధించిన డబ్బులంతా కూడా మీకు ప్రధానమంత్రి జన్ధన్ యోజన బ్యాంక్ అకౌంట్లోనే వేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి ఎవరన్నా కూడా పది సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరన్నా కూడా జన్ధన్ యోజన అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది లో ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పటికీ చాలామందికి కనీసం బ్యాంక్ అకౌంట్ కూడా లేకుండా ఉంది. ప్రతి ఒక్కరూ మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఎవరికైనా బ్యాంక్ అకౌంట్స్ లేకుండా ఉన్నట్లయితే ఈ జీరో బ్యాంక్ అకౌంట్స్ అనేవి ఉంది అని వాళ్ళకి తెలియజేసి వాళ్ళ దగ్గర కూడా అకౌంట్స్ ఓపెన్ చేయించినట్లయితే గవర్నమెంట్ నుంచి అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే పథకాలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించిన డబ్బులన్నీ కూడా ఆ అకౌంట్స్లోనే పడుతుంది. అదేవిధంగా చేతికి డబ్బులు తీసుకోవడం కన్నా బ్యాంక్ అకౌంట్స్లో కానీ డబ్బులు పడినట్లయితే వాళ్ళకి కాస్త సెక్యూర్డ్గా కూడా ఉంటుందన్నమాట. ఇవండి ఈ ఈరోజు మీకు కవర్ చేసిన ఈ సెవెన్ స్కీమ్స్ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా చాలా స్కీమ్స్ అయితే ఉంది. ఇంకా కమ్మింగ్ డేస్లో డిజబిలిటీ వాళ్ళకి సపరేట్గా వీడియోస్ అయితే చేస్తున్నాను. మరియు మామూలు అందరికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఈ వీడియోల ద్వారా ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా Ucchitha Samacharam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీరు అందరికీ షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి ఎవరికో ఒకరికి ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు వాళ్ళకి ఉపయోగపడిన వాళ్ళు అయితే అవుతారు. So thank you very much.